హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ శుక్రవారం రోజు నాగపంచమి రాబోతుంది. ఇది నాగులను పూజించడానికి నిర్ణయించిన రోజు. నాగుల పంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి రావడం చాలా విశేషం. అయితే ఈ నాగుల పంచమి రోజు ఆడవారు ప్రాణం పోయినా ఈ పనులను చేయవద్దు. కాదని చేస్తే సర్పదేవతలకు కోపం వస్తుంది, పేదరికం వస్తుంది, కష్టాలు పాలవుతారు, కష్టాలు వస్తాయి, అప్పుల పాలవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు. ఈరోజు తెలియక ఈ పనులను చేస్తే పాములు మీద పగ పడతాయని శాస్త్రాలే చెప్తున్నాయి. మరి ఇంతకీ నాగపంచమి రోజు ఏ పనులను చేయవద్దు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పవిత్రమైన ఈ రోజున అనగా నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజున కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. కానీ ఆకుపచ్చ రంగు ఉండే గాజులను తెచ్చుకుంటే చాలా మంచిది అని కూడా మట్టి గాజులే కొని ఇంటికి తెచ్చుకోవాలి. కనుక డజను, అర డజను లేదా రెండు డజన్లను లేదా మూడు డజన్లను ఇలా ఎన్నో కొన్ని గాజులైనా సరే తెచ్చుకోవచ్చు. కనీసం ఒక అర డజను గాజులైనా సరే తెచ్చుకోవాలి. ఎందుకంటే గాజులు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. గాజులను చప్పుడు ఎక్కువగా వినబడుతుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటారు. కనుక నాగపంచమితో కలిసి వచ్చిన ఈ శ్రావణ శుక్రవారం రోజు గాజులను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న గాజులను లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. మీరు పూజలన్నీ చేసుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారి దగ్గర గాజులను తీసి మీ చేతికి వేసుకోండి. కొంతమంది స్తోమత ఉన్నవారు గాజులను కూడా తాంబూలంలో పెట్టి వాయనంగా ఇస్తూ ఉంటారు. అలా తాంబూలంలో గాజులను పంచే పంచాలనుకునే వారు కూడా ఈరోజు ఎక్కువ సంఖ్యలో గాజులను కొని ఇంటికి తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి ఆ తరువాత ఆ గాజులను ఎన్నో కొన్ని గాజులను తీసుకొని ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం మారిపోతుంది, అద్భుతంగా మారిపోతుంది. కనుక ఈరోజు స్త్రీలందరూ కూడా గాజులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే పసుపు కుంకుమ. అవును, ఈరోజు ఐదు రూపాయలు పెట్టి చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈ రోజున కొంచెమైనా సరే పసుపు మరియు కుంకుమ ఇంటికి తెచ్చుకోవాలి. కనీసం ఐదు రూపాయలతో అయినా పసుపు కుంకుమ కొని ఈ రోజున పసుపు కుంకుమను ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు ఇంట్లో కష్టాలు అన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ఎవరైతే ఆర్థిక సమస్యల సమస్యలు అప్పుల బాధలు ఉన్న ఉన్నాయనుకున్న వారు ఇవన్నీ కూడా పోతాయి. అమ్మవారి అనుగ్రహం మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెద్ద పెద్ద ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక ఈరోజు అందరూ పసుపు కుంకుమలను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా పసుపు కుంకుమలు కొని తెచ్చుకున్న పూజ గదిలో పెట్టండి. ఆ పసుపు కుంకుమలను పూజకు వాడుకోండి. మీకు ఆఖరిగా ఈ శ్రావణ శుక్రవారం రోజు బెల్లం లేదా పంచదార ఈ రెండింటిలో ఏదైనా పర్వాలేదు, ఇంటికి కొని తెచ్చుకుంటే మీ జీవితం చాలా మధురంగా మారుతుంది. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం పంచదార ఉన్నా పర్వాలేదు. బెల్లం కుదరని తెచ్చుకోవడం కుదరలేని వారు లేదా పంచదారనైనా సరే తెచ్చుకోండి. అంటే ప కొంతమంది పంచదార వాడుతారు, ఓన్లీ బెల్లమే వాడుతూ ఉంటారు. కానీ అలా వాడేవాళ్ళు పంచదారను కొని తెచ్చుకోండి. మీరు ఏది వాడితే అది కొని తెచ్చుకోండి. వంటలో వంటగదిలో పెట్టండి. ఇలా వంటలో ప్రసాదంగా తయారు చేసి ఈ బెల్లం పంచదారని వాడండి. ఇలా రోజు ఇలా రోజు బెల్లం పంచదార కొని తెచ్చుకుంటే మీ కోరికలు తీరుతాయి. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. కనుక అందరూ కూడా ఈరోజు బెల్లం లేదా పంచదార కొని తెచ్చుకోండి. శుభ ఫలితాలను పొందండి. మరియు గాజులను, పసుపు కుంకుమ, బెల్లం లేదా పంచదార ఈ మూడు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ లేదా ఈ మూడు వస్తువులను నుండి ఏదైనా సరే రెండు వస్తువులను కానీ ఈ శ్రావణ శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ వస్తువులను తెచ్చుకోండి, శుభ ఫలితాలను పొందండి. ఈరోజు నాగలితో దున్నరాదు, కూరగాయలు తరగరాదు. తద్వారా రాదని తెచ్చుకుంటే కనుక ఈరోజు కూరగాయలను కట్ చేయడానికి కూడా కత్తెరను, కత్తిపీటను ఇట్లాంటివి వాడుతూ ఉండకూడదు. తెలియక వాడితే సర్పదేవతలకు కోపం వస్తుంది. అలాగే ఈరోజు ఎటువంటి పనిముట్లను ఉపయోగించకూడదు. ఈరోజు బదులుగా ఉండే పనిముట్లు చేయ ఉపయోగించినా కూడా సర్పదేవతలకు కోపం వస్తుంది. అలాగే ఈ నాగపంచమి రోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పొట్లకాయ కూర వండకూడదు. కాదని వండితే నాగదేవతల అనుగ్రహానికి గురి అవుతారు. ఇక మూడు మూడవ వస్తువు తప్పు ఏమిటి అంటే ఈ రోజున ఎవరు కూడా పాములను హింసించకూడదు, పాముల నుంచి కొట్టరాదు, పాములను చంపరాదు. ఇలా ఈ రోజున ఈ విధంగా పాములను ఇబ్బంది పెట్టిన సర్పదేవతలు మిమ్మల్ని శపిస్తారు, పేదరికంతో పడిపోతారు. ఈ నాగపంచమి రోజు చేయకూడని నాలుగవ తప్పు ఏమిటి అంటే, ఇలా చాలామంది ఇళ్ళల్లో పుట్ట దగ్గర వెళ్ళేటప్పుడు పుట్టలో గుడ్లు పెడుతూ ఉంటారు. ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ ఇలా అస్సలు చేయవద్దు. పాపం చుట్టూ పుట్టలో గుడ్లు వేస్తూ సర్పదేవతలకు కూడా కోపం వచ్చేలా మిమ్మల్ని శపిచేస్తారు. అలాగే పుట్టలో పాలు కూడా డబ్బాలు డబ్బాలు పోయవద్దు. ఒక గ్లాసుడు అర గ్లాసుడు పోస్తే చాలు. నిజానికి పాములు పాలు త్రాగవు. అలాగే ఈ పంచమి రోజు మహిళలు ఉన్న స్త్రీలు పుట్ట దగ్గరకు వెళ్ళవద్దు, ఎట్లాంటి పూజలు చేయవద్దు. కాదని పుట్ట దగ్గరకు వెళ్ళినా నాగుల పూజలు చేసిన సర్పదోషాలు శాపానికి గురి అవుతారు. ఈ రోజున భార్యాభర్తల దాంపత్యం సుఖానికి కూడా దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి. కాబట్టి ఈ తప్పులను చేయకుండా జాగ్రత్తగా ఉండి మీకు ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు అంటే ప్రేమగా ఉండి దాంపత్యం అందరూ వంటివి చిహ్నం. ఎందుకంటే శుక్రవారం అయినా శుక్రుడు అయిన లక్షణాలు ప్రభావం చేయడానికి నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అంటూ అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, నాగుల పంచమి రోజు ఈ తప్పులను చేయకుండా జాగ్రత్తగా ఉండి సంతోషంగా జీవించండి. శ్రావణ శుక్రవారం అనగానే ప్రేమ, దాంపత్యం, అందం వంటి వాటికి చిహ్నం. ఎందుకంటే శుక్రవారం అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అంటూ అమ్మవారి అనుగ్రహం, ఎటు గ్రహాల అనుకూలత కూడా సిద్ధిస్తాయి. శ్రీ మహావిష్ణువు జన్మించిన సంచరించే మాసం శ్రావణ మాసం. విష్ణుమూర్తి మహాల మహాలక్ష్మి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ మాసం శుక్రవారంతో అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంత అన్యోన్యంగా కొనసాగుతుందని భక్తుల నమ్మకం. శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మికి వివాహితులు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తమ కుటుంబంతో ఉంటుందనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తమకు ఆనందాన్ని ఎట్లాంటి డోకా ఉండదని చాలామంది నమ్ముతూ ఉంటారు. కేవలం ధనం మాత్రమే అనుకుంటూ ఉంటారు. కానీ లక్ష్మి అంటేనే ధైర్యం ధైర్యం కూడా నెరవేరుతుంది. కైలాసంలో పార్వతీదేవి పాల సముద్రంలో పుట్టిన సింధు కన్యగా పర్ స్వర్గంలో భూమి భూలోకంలో లక్ష్మీదేవిగా, వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మిగా, బ్రహ్మంలో భార్గవి రూపంలో సరస్వతిగా, గంగా తులసిగా, లక్ష్మీదేవి గృహాలలో గృహలక్ష్మిగా, దక్షిణదేవిగా, గురు మహాలక్ష్మిగా ప్రసరిస్తున్న ఈ లక్ష్మీ శ్రీమన్నారాయణ యజమాన సంపద రూపంలోనూ గృహంలోనూ మంగళకరమైన శుభకరమైన వస్తువుల ముందు ప్రవరిస్తూ మన అందరినీ అనుగ్రహిస్తున్న తల్లి లక్ష్మీ ప్రకృతి మొత్తం వ్యాపించి తమ తేజస్సుతో ప్రక ప్రకాశింపజేస్తున్నది. ఆ తల్లి పద్మాలయక, పద్మవాసిక, పద్మ విభూషణగా, పద్మప్రియగా, భగవతిగా, భార్గవిగా, సర్వమంగళిగా, సర్వరూపిణిగా శుక్రవారం రాబోతుంది. అయితే ఈరోజు అమ్మవారిని ఎలా పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుందో చూద్దాం. శుక్రవారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గురువారం ముందు రోజు రాత్రి శనగలను నానపెట్టి ఉంచుకోవాలి. కొంచెం పసుపు వేసి నానపెట్టాలి. శనగలలో రెండు రకాల శనగలు ఉంటాయి. నల్ల శనగలు, రెండవది బొంబాయి సన్నని వీధిలో ఉండే బో దొరికే శనగలు అంటారు. శ్రావణ శుక్రవారం చేసే పూజకు ఈ శనగలు ఎంతో ముఖ్యమైనవి. ముందు అమ్మవారి ఫోటో ముందు ఏర్పాటు చేసుకొని గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించుకోవాలి. పుష్పాలను సమర్పించి పూజ చేసుకోవాలి. ఇలా శ్రావణ శుక్రవారం పూజ చేసేటప్పుడు స్త్రీలు నిండు ముత్తైదువులా రెడీ అయితే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగు వస్త్రాలలో ఉండే అటువంటి వస్త్రాలు ధరిస్తే పూజ చేస్తే మంచిది. ఇక ఈ పూజకులో ఎంతో ముఖ్యమైన శనగలు. మీరు ఎన్ని నైవేద్యాలను సమర్పించినా లేదా అసలు ఏ నైవేద్యం సమర్పించకపోయినా సరే ఖచ్చితంగా శనగలను నైవేద్యంగా పెట్టాలి. ఈ శనగలనే స్త్రీలు ప్రసాదంగా స్వీకరించాలి. శ్రావణ శుక్రవారం ఈ విధంగా పూజ చేస్తే అమ్మవారు సంతోషించి అనుగ్రహిస్తారు. lakshmi kataksham తొందరగా కలుగుతుంది అని శాస్త్రాలే చెప్తున్నాయి చెప్తూ ఉన్నాయి. ఈరోజు వీలైన వారు, టైం కుదిరి ఉన్నవారు లక్ష్మీదేవిని తామర పువ్వులతో, మారేడు దళాలతో పూజిస్తే lakshmi kataksham కలుగుతుంది. ఎవరైతే శ్రావణ శుక్రవారంలో అమ్మవారిని కొలుస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీ హలాహలాలతో, లక్ష్మీ అష్టోత్తరాలతో ఈరోజు కుంకుమ పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు అంటే శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలను నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించండి. అఖండ రాజయోగం, ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, గురుబలం పెరుగుతుంది. గురుబలం అంటే జీవితంలో దేనికి డోకా రాదు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలు పెట్టి ఈ శనగలను ప్రసాదంగా స్వీకరించి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని కూడా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.